Nandurayya, Nandurayya, Razia, M D Razia, Y Rajarao, Y Rajarao,
Venkatakrishna గారు మంచి ఉద్దేశంతో ఈ ఈ క్యాంప్ని ఆర్గనైజ్ చేశారని అన్నారు. సో నేను ఆర్గ నేను డాక్టర్ సత్యనారాయణ అండి, మిత్రా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి. నేను ఎముకల ఆ, దీర్ఘకాలంగా వంకర్లు పోయి కాళ్ళు కూడా ఇట్లా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి.
ద్వారా సేవలు అందిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రముఖ మన కోసం మరి అంత దూరం నుంచి వచ్చి మనకి ఈ ఉచిత శిబిరంలో మరి వైద్య సేవలు అందించిన నిమిషం ఆయన్ని కూడా ఈ యొక్క శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడవలసింది కోరుతున్నాం.
డాక్టర్ సింధు గారు, డాక్టర్ ప్రణీత గారు.
Devireddy Krishnalakshmi,
వైద్యాన్ని మనకు ఉచితంగా పరీక్షల ద్వారా మరి గుర్తించి వారికి సరైనటువంటి వైద్యం అందించాలనేటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తితో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. దానిలో భాగంగా.
C H Vijayaraju, C H Vijayaraju.
Pawan Kalyan గారి పిలుపు మేరకు మెగా వైద్య శిబిరం పెట్టడం జరిగింది. అవనిగడ్డ నియోజకవర్గంలో భాగంగా చల్లపల్లి, మోపిదేవి, ఘంటసాల మండల ప్రజానీకానికి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఇది జనసేన పార్టీ ఆధ్వర్యంలో మూడు మండలాల అధ్యక్షుల సమక్షంలో ఇది పిలుపునిచ్చాం. ఆ మేరకు ప్రజానీకం ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. చాలా సంతోషిస్తాము. దీనికి సహకరించినటువంటి జన సైనికులకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఈ మీడియా పరంగా తెలియపరుస్తాము.
వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక అక్షయ డెవలపర్స్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మరి ఆరు మూడు మండలాల మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు శిబిరం ఎంతో స్పందన రావడం చాలా సంతోషకరం. ప్రజలు అనేక మంది వచ్చి ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. ప్రజలు మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ ఈరోజు సద్వినియోగం చేసుకున్న ప్రజలందరికీ కూడా మరొకసారి మరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈరోజు ఇక్కడ మరి చల్లపల్లి మండల అధ్యక్షులు, మోపిదేవి మండల అధ్యక్షులు, అలాగే ఘంటసాల పార్టీ మండల అధ్యక్షులు మరి వారి మిత్ర బృందాలతో జన సైనికులు అందరూ కూడా సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
నమస్కారం, నా పేరు రాయపూడి వేణుగోపాల్, ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి, జనసేన పార్టీ. ముందుగా D N A T V news ఛానల్కి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజున ప్రధానంగా మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల మండలాల్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మరి మాదివాడ వెంకటకృష్ణారావు గారి యొక్క ఆర్థిక సౌజన్యంతో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఎందుకంటే ఇవాళ వైద్యం లక్షలతో కూడుకున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి నిరుపేద కుటుంబానికి వైద్యం అందాలనేటువంటి ఉద్దేశంతో ఇటు ఎముకలకు సంబంధించిన వ్యాధి కానీ, బీపీ, షుగరు, గుండెకి సంబంధించి, కళ్ళకు సంబంధించినటువంటి వైద్య నిపుణుల్ని తీసుకువచ్చి ఇవాళ ఇక్కడ వైద్య పరీక్షలు చేయించడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఈ యొక్క వైద్య పరీక్షల్లో వైద్యం అక్కడ కనుక రోగ నిర్ధారణ రుజువు అయితే మరి చివరి వరకు కూడా ఇటు గుండెకి సంబంధించినటువంటి యాంజియోగ్రామ్ కానీ, స్టంట్ కానీ, బైపాస్ ఆపరేషన్ కానీ, తర్వాత ఉచితంగా కళ్ళజోళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితులు కానీ అన్నీ కూడా మాదివాడ వెంకటకృష్ణారావు గారు తన సొంత డబ్బులతో ఖర్చు పెట్టి వాళ్ళని తీసుకువెళ్ళి మళ్ళా ఇంటికి తీసుకొచ్చే వరకు ఆ యొక్క డబ్బుల్ని నేనే భరిస్తాననేటువంటి ఒక భరోసాతో ఈ యొక్క ఉచిత శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తితో అనూహ్యమైనటువంటి స్పందన చల్లపల్లిలో ఈ ఉచిత శిబిరంలో ఈ రోజున జరగడం జరుగుతుంది. కాబట్టి అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మాదివాడ వెంకటకృష్ణారావు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క సదావకాశాన్ని ప్రతి పేదవాడు కూడా ఈ మూడు మండలాల్లో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాల వాళ్ళు ఉపయోగించుకుని మీ యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాల్సిందిగా మేము జనసేన పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.